విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Thank you very much Sudhakar Sharma గారు.
Thank you.
ప్రస్తుతం మనం ఎదురు చూస్తున్నాము డాక్టర్ శ్రీకాంత్ కోడం గారు కూడా మన లైన్ ఉన్నారు. కావాలంటే ఒక ప్రజా ఆరోగ్య శాఖలో ప్రక్షాళన చేసే నేపథ్యంతోనే 4 Sides TV కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగానే గతంలో ఏదైతే చేశామో అతను ఎంత అవినీతి పరుడో బట్టబయలు చేశాం. ఇప్పుడు ఈసారి ఎపిసోడ్లో మనం చూస్తున్నది అతను ఎలా ఒక అనర్హుడైనటువంటి ఒక వ్యక్తిని అతనికి ఎలా ప్రమోషన్ ఇచ్చారు, ఎలా అతను సాధించగలిగాడు, ఇతనుకు ఇచ్చింది సహకారం ఎవరు, ఈ విషయంపై చర్చించడానికి ప్రస్తుతం మనం శ్రీకాంత్ కోణం గారితో అడుగుదాం. శ్రీకాంత్ గారు, ఎంతోమంది సీనియారిటీ ప్రకారం చెందవలసిన చాలామంది డాక్టర్స్ హీరోలు వేచి ఉన్న సమయంలోనే అర్హత లేని ఒక డిప్లొమాకు ఒక వ్యక్తిని ఇంత పెద్ద సీట్లో కూర్చోబెట్టడం జరిగింది. దీనిపై మీరేమంటారండి?
అందరికీ నమస్కారం అండి. ఆయన ఆ కుర్చీలో కూర్చోవడం పర్వాలేదు, because he is a civil surgeon specialist for AIDS and leprosy అండి.
Yes,
So that is for leprosy department లో ఉంటుంది.
of course,
దాన్ని అంటే ఇప్పుడు సివిల్ సర్జన్ గా ఒక డాక్టర్ అంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్ గా మేము జాయిన్ అవుతాం మెడికల్ అండ్ హెల్త్ లో.
yes
వాళ్ళు సివిల్ సర్జన్ వరకు అవ్వాలంటే రెండు రకాల మార్గాలు ఉంటాయి. ఒకటి వర్టికల్ గా సీనియారిటీ ప్రకారంగా ముందుకెళ్తూ పోవడం, దాన్ని జనరల్ లైన్ సీనియారిటీ అంటారు. DM&HO అనే ఒక పోస్ట్ సివిల్ సర్జన్స్ లో 3A అనే ఒక కేటగిరీ కిందకి వస్తుందండి.
yes sir,
and 3A కాకుండా సివిల్ సర్జన్స్ లో 3B, 3C, 3D, 3E అనే ఇంకొక 4 కూడా ఉన్నాయి. అవి స్పెసిఫిక్ టు the purpose అండి.
yeah,
okay, అందులో హాస్పిటల్స్ లో ఉండే స్పెషలిస్టులు ఉంటారు, లేదంటే టీబీ డిపార్ట్మెంట్ లో డిస్ట్రిక్ట్ టీబీ కంట్రోల్ ఆఫీసర్స్ ఉంటారు, అలాగే state TB and demonstration training centre అని ఉంటుంది, దాంట్లో ఎపిడెమియాలజిస్ట్ పోస్టులు ఉంటాయి. ఇలా various categories of civil surgeons ఉన్నాయండి.
yes,
ఒక వ్యక్తి దీని ఈ 5 కేటగిరీలకి కాను ఇంకొక కేటగిరీని F అనే ఒక కేటగిరీని ఈ సర్వీస్ రూల్స్ లో చొప్పించారండి. వాళ్ళని ADPHO అంటారు. ఇప్పుడు పల్వన్ కుమార్ గారులో ఎలా అయితే ఫేస్ చేస్తున్నామో, తెలంగాణ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ తరపున సమిష్టిగా డాక్టర్లందరూ మినిస్టర్ గారితోని హెచ్ఓడిలతోని చాలా రీసెంట్ గానే కలవడం జరిగింది, మా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది.
yes,
ఏ జీవోని వైలేట్ చేయడం అంటే అండి రాజ్యాంగాన్ని వైలేట్ చేయడం అండి. మన కోర్టు ఆర్డర్స్ కానీ ఏదైనా ఈ దేశంలో ఏ న్యాయం జరగాలన్నా అది రాజ్యాంగం బేస్ చేసుకోనండి. ప్రతి జీవో రాజ్యాంగానికి లోబడే ఉంటుంది. సో ఈ 3D అనే కేటగిరీలో ఎయిడ్స్ అండ్ లెప్రసీ కేటగిరీ ఉందండి. వాళ్ళు డిప్లొమా ఇన్ స్కిన్ డిప్లొమా ఇన్ డెర్మటాలజీ అంటారు, లేదా మాస్టర్ డిగ్రీ డెర్మటాలజీ కూడా వాళ్ళు చేసి ఆ పోస్ట్ లోకి రావచ్చు.
Yes.
అలా రావడానికి మాస్టర్ డిగ్రీ చేస్తే వాళ్ళు 5 సంవత్సరాలు వెయిట్ చేయాలి.
Yeah.
అంటే మాస్టర్ డిగ్రీ చేసిన తర్వాత 5 సంవత్సరాలు వెయిట్ చేయాలి. లేదా డిప్లొమా చేస్తే వాళ్ళు 9 సంవత్సరాలు వెయిట్ చేయాలి.
Yes.
అలా చేసిన వాళ్ళని స్పెషలిస్ట్ కేటగిరీ పోస్టులలో మాత్రమే పెట్టాలి. అంటే 3B, 3C, T, 3D, E and F. And వాళ్ళకి స్పెసిఫిక్ పర్పస్, స్పెసిఫిక్ వర్క్ ఉందండి.
Yeah.
అది 3Aలోకి రావడానికి లేదు. 3A అనే దాంట్లో DM&HO పోస్టులు, జాయింట్ డైరెక్టర్ పోస్టులు, రీజనల్ డైరెక్టర్ పోస్టులు, లేదంటే regional family welfare training centre కోటిలో ఉంటుంది, దాంట్లో ప్రిన్సిపల్ పోస్టు, ఇంకొక పోస్టు నిలోఫర్ లో ఒక స్కూల్ ఉంటుంది RFWTC అని. సో ఈ 2 పోస్టులు. అండ్ ఇది కాకుండా ప్రతి జిల్లాల్లో, పాత 10 జిల్లాలలో DM&HOలు కాకుండా అడిషనల్ DM&HO అనే ఒక పోస్ట్ కూడా ఉండేది. అవి కూడా general line seniority civil surgeon rank పోస్టులు, అంటే 3A category కిందకి వస్తాయి.
Yeah.
ఇప్పుడు 3F అని ADPHO అనే ఒక గ్రూప్ కానీ, ఈ మిగతా 3B నుంచి E వరకు కానీ వాళ్ళని సివిల్ సర్జన్ స్పెషలిస్ట్ అంటారండి. కరెక్ట్ గా మాట్లాడితే పబ్లిక్ హెల్త్ లో స్పెషలిస్ట్లకు రోల్ లేదు, కానీ స్పెషల్ ప్రోగ్రామ్స్ కొరకు ఒక టైంలో అలా పెట్టారు.
Yes.
అలాంటి వాటిలో నుంచి బలవంతంగా వైలేట్ చేసి జీవోలు తీసుకొచ్చి ADPHO అనే ఒక 23 పోస్టులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అది కూడా చివరిగా ఇంకా అంటే ఆ టైంలో ఎవరి గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నామో ఆయన అప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీకి OSDగా ఉన్నారు.
Yeah.
ఆయన డైరెక్టర్ ఆఫ్ హెల్త్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసి లెటర్ల ద్వారా ఒక 23 ADPH వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు.
Yes. Right.
ఆయన ఒక్కరి కోసం క్రియేట్ చేసుకుంటే గొడవ జరుగుతుంది కాబట్టి 23 క్రియేట్ చేశారు, జిల్లాకు ఒకటి. ఆయన కూడా పబ్లిక్ హెల్త్ అనే కేటగిరీ కిందకే వస్తారు. సో ఇదంతా ఒక కుట్రపూరితంగా జరిగింది. ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమ సమయంలో అందరూ ఉద్యమంలో బిజీగా ఉంటే ఆయన పోస్ట్ కోసం ఆయన ఉద్యమంలో ఆయన బిజీగా ఉన్నాడు, ఆయన దాన్ని సాధించుకున్నాడు.
Right.
And 23 పోస్టులలో రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత 13 Andhra Pradesh రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి, 10 మన దగ్గరికి మిగిలిపోయినాయి.
Right. Okay.
So వాళ్ళని కూడా ADPH continue చేయొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మన ప్రస్తుతం ఈ రోజు డిస్కషన్ పల్వన్ కుమార్ గారి దగ్గరకు వద్దాం. నేను యాక్చువల్గా ఆయన జీవో కాపీని ఓపెన్ చేసి పెట్టుకున్నాను. ఆయనకి నేను అట జీవోలో చదువుతానండి, ఇంగ్రీడియంట్ చదువుతాను, ఫస్ట్ చదువుతాను.
Yes sir. నేనే sir, I will come back again to you.
Telangana state health medical and family welfare services.